రాముడు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు కౌసల్యాదేవి విష్ణువుకి లడ్డూలు చేసి పెడుతుంది కానీ రాముడు ఆ లడ్డూలను తీసుకొని మహల్లోకి వచ్చిన పక్షులకు పెడుతూ ఉంటాడు అది చూసిన కౌసల్యాదేవి రామా ఇది విష్ణు ప్రసాదం వృధా చేయకూడదు నాయన అని అంటుంది అలా అని పక్కకు చూడగా ఎటువైపు చూసినా రాముడే కనిపిస్తూ ఉంటాడు ఏం జరుగుతుందో కౌసల్యాదేవికి అస్సలు అర్థం కాదు అప్పుడు రాముడు విష్ణువుగా మారిపోయి ప్రత్యక్షమవుతాడు కౌసల్యాదేవి అతనికి నమస్కరిస్తూ స్వామి ఇదేమి మాయ నా పుత్రులు మీరెందుకు కనబడుతున్నారు అని అడుగుతుంది అప్పుడు విష్ణువు నవ్వుతూ ఇలా అంటాడు ముందు జన్మలో నీవు నీ భర్త దశరథుడు మీకు సంతానం కలగలేదని నాకు కఠోరమైన తపస్సు చేశారు అప్పుడు నేను ప్రత్యక్షమే మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగాను అప్పుడు మీరిద్దరూ నన్ను మీ పుత్రుడిగా జన్మించమని వరం కోరుకున్నారు ఆ జన్మలో అది సాధ్యం కాదు కాబట్టి తర్వాత జన్మలో మీరు కోరుకుంది జరుగుతుంది అని వరం ప్రసాదించాను అప్పుడు మీరు నన్ను అడిగారు మీరు నా కడుపున జన్మిస్తారు అని నాకు తర్వాత జన్మలో గుర్తు ఉండదు కదా మీరే ప్రత్యక్షమై నాకు చెప్పండి అని అడిగారు అందుకే నేను ఇప్పుడు ప్రత్యక్షమై నీకు ఇదంతా చెప్తున్నాను రాముడు ఎవరో కాదు నా స్వరూపం అని చెప్తాడు అది విని కౌసల్యాదేవి ఆనందంతో ఏడుస్తూ స్వామి ఇప్పుడు మీరు చెప్పింది ఏది నాకు గుర్తుకు రాకుండా చేయండి ఎందుకంటే మిమ్మల్ని నేను ఒక భక్తురాలిగా కాకుండా ఒక అమ్మలాగా ప్రేమతో పెంచుతాను అని అంటుంది అది విని విష్ణువు సంతోషించి ఆమెకిదంతా గుర్తు లేకుండా చేస్తాడు అలా మన రాముడు భూమి మీద ఇలా జన్మించాడు జై శ్రీరామ్